మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు కొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే కృంగిన స్థితిలో, అలసిన స్థితిలో, ఏ దిక్కు తోచని స్థితిలో, ఎన్నో ప్రయత్నాలు చేసి నీ రోగము ఇంకా కుదుట పడని స్థితిలో, వేదనలో, ఈ రోగం ఇక నాకు విడుదల ఉండదా, ఈ అప్పుల భారం నుంచి నాకు విడుదల ఉండదా, ఈ మానసిక ఒత్తిడి నుంచి నాకు విడుదల ఉండదా అని నువ్వు మరి వేదనతో ఈ యొక్క వీడియో చూస్తున్నట్లయితే నీకు అన్ని విధాల తోడ్పాటునిచ్చేటటువంటి నిజ దైవము ప్రభు అయిన యేసుక్రీస్తు నీ కొరకు ఈ సిలువ యాగము అంటే ఈ భూమి మీదకి మనుష్య కుమారునిగా వచ్చి భూమి మీద ఆయన ఒక మనుష్య అవతారిగా జీవించి 33.5 సంవత్సరములు ఈ భూమి మీద ఉండి సిలువలో తన ప్రాణమును నీ కోసం సమర్పించి, ప్రపంచ మానవాళి కోసం తన ప్రాణమును సమర్పించి మరి భూగర్భంలో పాతి పెట్టబడి మూడో దినమున మృత్యుంజయుడై లేచినటువంటి దేవాతి దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. కాబట్టి యేసుక్రీస్తుని హృదయంలో చేర్చుకున్నట్లయితే దేవుడు అన్ని విధాలా నీకు తోడుండి నడిపించే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ఈరోజు పరిశుద్ధ గ్రంథంలో నుంచి మరి ఆయన యొక్క వాక్కును మరి మనకు వెల్లడి చేస్తుండగా చూద్దాం. చూడండి, యెషయా గ్రంథము 60వ అధ్యాయము 14వ వచనంలో మరి చివరి లైన్ను చూద్దాం, మూడో లైన్ చూద్దాం. నిన్ను తృణీకరించిన వారందరూ వచ్చి నీ పాదముల మీద పడెదరు. నిన్ను తృణీకరించిన వారు అందరూ వచ్చి నీ పాదముల మీద పడెదరు అంటే నీ వద్దకు వారు మరలా తిరిగి వస్తారు. ఒకప్పుడు నీకు మంచి పేరు, డబ్బు, అనేక రకాలైనటువంటి ఫెసిలిటీస్ అన్నీ కలిగి ఉన్నప్పుడు, ఉద్యోగం ఉన్నప్పుడు, నీ దగ్గర అన్ని ఫెసిలిటీస్ ఉన్నప్పుడు అందరూ నీ దగ్గరకు వచ్చారేమో. నీ దగ్గర ఏమీ లేనప్పుడు ఎవ్వరు నీ దగ్గర కనీసం నిన్ను పలకరించడానికి కూడా ఎలా ఉన్నావు అని అడిగేవారే నీ జీవితంలో కొదువైపోయి ఉన్నారేమో. అయితే దేవుడు ఈరోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నిన్ను తృణీకరించిన వారందరూ నీ యొద్దకు రాబోతున్నారు, వచ్చెదరు. వారు నీ దగ్గరికి వస్తారు, ఖచ్చితంగా వస్తారండి. ఎందుకంటే మనం నమ్ముకున్న దేవుడు నమ్మదగిన దేవుడు, మన యొక్క స్థితిని ఆయన ఎరిగిన దేవుడు. ఎప్పుడైతే నినివే పట్టణ ప్రజలు పశ్చాత్తాప్తులయ్యి దేవుని సన్నిధిలో మోకరించారో అప్పుడు తిరిగి దేవుడు వారిని మరలా వారి రిపెంటెన్స్ని బట్టి, వారి యొక్క పశ్చాత్తాపాన్ని బట్టి వారికి చేయదలిచిన కీడు చేయకుండా వారిని మన్నించిన దేవుడు. కనుక ఈరోజు నువ్వు కానీ నీ హృదయంలో ఒక రిపెంటెన్స్, ఒక పశ్చాత్తాపం నువ్వు కలిగినట్లయితే దేవుడు ఖచ్చితంగా నువ్వు పోగొట్టుకున్నవన్నీ ఆయన తిరిగి ఇస్తాడు. మనుషులే కాదండి, దైవ ప్రజెన్స్ను కూడా మనం పొందుకుంటాం. ఆయన నీ యొద్దకు వస్తాడు, నీకు ఆలోచన చెప్తాడు, నిన్ను నడిపిస్తాడు, నీకు అన్ని విధాల తోడుగా ఉంటాడు. అలాగే మనుషులు కూడా ఎవరైతే నిన్ను తృణీకరించారో, ఈ లోకంలో ఏదైతే నిన్ను కాదని వెళ్ళిపోయిందో అవన్నీ మరలా నీ యొద్దకి వస్తాయి. అదే ఈరోజు వాగ్దాన పూర్వకంగా దేవుడు నీకు ఇస్తున్నాడు. నిన్ను తృణీకరించిన వారందరినీ యొద్దకు వచ్చెదరు. ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభునామంలో మనవి చేస్తూ, దిగులు పడవద్దని ప్రభునామంలో దేవుని నామం మీద నమ్మకం ఉంచిన వారిని దేవుడు ఎప్పుడూ విడిచిపెట్టే దేవుడు కాదండి. కనుక ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, ఆయా రకాల షూరిటీస్ పెంచి తండ్రి రకరకాలైనటువంటి ఆయా నష్టాలలో ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి ప్రభా. ఎంతోమంది కోర్టు కేసుల్లో ఉన్నారు ప్రభా, విడుదల దయచేయండి. భూ తగాదాలు ప్రభా, భయంకరమైనటువంటి లేమిని అనుభవిస్తున్న బిడ్డలు తండ్రి, అనారోగ్య పరిస్థితులు, నానా విధ రోగముల చేత పీడించబడుతున్న వారికి విడుదల దయచేయండి. వివాహం కాని బిడ్డలు జ్ఞాపకంలో ఉంచుకోండి అయ్యా. ఆయా రకాలైనటువంటి నాయన మానసిక ఒత్తిడి నుంచి మీరు విడిపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆయా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న బిడ్డలు ప్రభా, 10th inter ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న బిడ్డలకు మీరు తోడుగా ఉండండి. భారతదేశాన్ని దీవించండి అయ్యా. తెలుగు రాష్ట్రాన్ని మీరు ఆశీర్వదించండి. రైతులు ప్రభా అయా పంట పొలాల మీద ఆశ పెట్టుకొని ఉంటుండగా చక్కని దిగుబడి దయచేయమని ప్రార్థిస్తున్నాం. వ్యాపారస్తులను, ఉద్యోగస్తులను మీరు దీవించండి. చిన్న బిడ్డలకు మంచి ఆరోగ్యాలు దయచేయండి ప్రభా. ఈరోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి. మా కుటుంబం చుట్టూ కూడా నీ చల్లని చూపు ఉంచమని ప్రతి విధమైన అపవాది, అంధకార, దురాత్మ, చీకటి శక్తుల ప్రభావాన్ని క్రీస్తు యేసు నామంలో బంధిస్తూ ప్రభా, బలవంతుణ్ణి బంధిస్తూ నీ చల్లని చూపు, నీ దేవదూతల సంచారం మా చుట్టూ ఉంచి అయా మునుపటి కంటే అధికమైన పరిచర్య చేసే కృపను దయచేయమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంతవరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.